హలో యూట్యూబ్ ప్రేక్షక మహాశయులారా, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కనిపిస్తుంది కదండి ఎండ ఎట్లుంది, అది చెర్ర కొడతా ఉంది అసలు. ఇంకా మా పిల్లలైతే ఎండ వచ్చిందంటే చాలు బీచ్ అంటారు, అందుకే బీచ్కి అయితే వచ్చేసాము. ఒక రెండు మూడు బీచ్లు తిరిగాము, వాటర్ లేదు ఇంకా అందుకని చెప్పి ఇంకో బీచ్కి వచ్చి దిగాము. ఇంకా చలిగాలండి, అస్సలు ఉండలేకపోయినాం ఫైవ్ మినిట్స్ కూడా. ఇంకా చలిగాలికి సిక్ అవుతారని రిటర్న్ అయిపోదాం అనుకుంటే ఎదురుగా ఇది కనిపించింది అనమాట ఒక షాపు. ఆ షాప్ కోసం అని వచ్చాము. ఇక్కడైతే ఒక మ్యూజియం కనిపించింది. సముద్రంలో ప్రయాణాలు ఎలా స్టార్ట్ చేశారు, బోట్స్ ఎలా బిల్డ్ చేశారు, తర్వాత షిప్స్ ఎలా బిల్డ్ చేశారు, అప్పుడు ఏ వుడ్ యూజ్ చేశారు, అసలు ఐడియా ఎలా వచ్చింది, ప్రతి ఒక్కటి ఏ ఇక్కడైతే మెన్షన్ చేశారు. ఆ వుడ్ కూడా చూడండి, ఇక్కడ మ్యూజియంలో పెట్టి అప్పుడు వాడిన వుడ్ ఇక్కడ పెట్టి ఎట్లా క్రియేట్ చేశారు కూడా ఇక్కడ పిక్చర్స్తో సహా మొత్తం ఇచ్చారు. నాకైతే చాలా బాగా అనిపించింది. మా పిల్లలకి చెప్పి వాళ్ళని చదవమని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేయమన్నా చాలా బాగా చదివి ఎక్స్ప్లెయిన్ చేశారు. కొంచెం ఇంట్రెస్ట్ చూపించారు కాసేపు. తర్వాత అక్కడి నుంచి వాళ్ళు ఎక్కడెక్కడ ట్రావెల్ చేశారు ఆ సముద్రం నుంచి అని కూడా మ్యాప్స్ పెట్టి, ఆ తర్వాత ఆ షిప్స్ పెట్ చేశాక అవి మునిగిపోవడము, అవి ఎట్లా చేశారు మొత్తం కూడా ఇక్కడ చాలా బాగా అంటే చాలా బాగా మ్యాప్లో చూపించారనమాట పిక్చర్స్లో. బాగా అనిపించింది కాసేపు అట్లా. ఇంకా మెయిన్ వచ్చింది షాప్ అని చెప్పాను కదా, ఇదేనండి ఆ షాపు. చూస్తానే ఏంటి ఇట్లాంటి షాప్కి వచ్చాము అసలు ఉందా ఏమన్నా అనిపించింది. లోపలికి వెళ్ళగానే ఇక్కడేముంది అనుకున్నాను. ఇక్కడ పైరేట్స్ అయితే కనిపించారు, సముద్రపు దొంగ అండి. తర్వాత రైట్ టర్న్ తిరగగానే అసలు ఎంత పెద్ద షాపు, అసలు కళ్ళు చెదిరేలాగా ఉంది. ఇంత పెద్ద షాప్ ఉందా ఇక్కడని కాసేపు షాక్ అయ్యాను నిజంగా అయితే నేను. ఇంత షాప్ అయితే ఇక్కడ ఎక్కడా లేదు, చూడలేదు కూడా. అన్నీ చిన్న చిన్న షాపులు, ఏదో ఒక మ్యాక్సిమం ఒక హండ్రెడ్ సెట్స్ అట్లా పెట్టుకొని చిన్న చిన్న షాపులు ఉండడమే చూశాను కానీ ఇంత పెద్ద షాప్ అయితే చూడలేదు. ఫస్ట్ అయితే షాక్ అయ్యాను. తర్వాత లోపలికి వెళ్ళి కొన్ని అట్లా చూశానన్నమాట. ఫస్ట్ చూడగానే ఏందన్నీ పిచ్చి పూసలు, అన్నీ పిచ్చి దండలు ఉన్నట్టున్నాయి అనిపించింది. షాప్లో పెట్టి లైట్లు వేసినట్టు ఇక్కడ వాళ్ళు ఇయ్యే కదా యూజ్ చేసేది అని. తర్వాత చూడగా చూడగా అర్థమైందండి, మొత్తం న్యాచురల్ pearls. చాలా అంటే చాలా ప్యూరిటీ అన్నమాట. మొత్తం ఇక్కడ దొరుకుతాయి కదా Real Pearls, వాటితోనే డిజైన్ చేసినవి అన్నమాట అన్నీ. ఇంకా ఫస్ట్ అయితే షాప్ అంతా Explore చేస్తూ ఉన్నాను. ఇంకా ఏవి ఉన్నాయి, ఎట్లా ఉన్నాయి, ఇక్కడ వాళ్ళు ఎలా యూస్ చేస్తున్నారు, ఎంత ప్రైస్ ఉంది, మొత్తం అయితే ఎక్స్ప్లోర్ చేశాను కాసేపు అటు ఇటు తిరిగి. చాలా అంటే చాలా పెద్ద షాపు. నేనైతే హాఫ్ వరకే వెళ్ళాను. తర్వాత నాకు ఫస్ట్ అయితే నేను ఇవి చూడగానే నాకు ఇటు సైడ్ natural pearls purity అనిపించేసింది అనమాట. చూడగానే ఖచ్చితంగా నేను ఏదన్నా తీసుకోవాలనేసి థాట్ వచ్చేసింది నాకు. నాకు ఒకప్పుడు ఉండేదండి, పెద్ద పూసలు చిన్న పూసలు కాకుండా మీడియంగా ఉండే పూసలు దండ కావాలని. ఇంకా దానికోసం అయితే వేట మొదలుపెట్టా. ఇంకా ఈలోపు ఇంకేదన్నా చూద్దామని చూస్తూ ఉంటే చిన్న చిన్న పర్ల్స్, చిన్న చిన్న స్టడ్స్ అట్లున్నాయి. నాకు అవి కూడా తీసుకోవాలనిపించింది. అన్ప్లాన్డ్గా వచ్చాం కాబట్టి నాకు ఏం తీసుకోవాలి ఏంటి అసలు ఐడియా లేదు. ఇక్కడ చూసారా అసలు డాలర్ ఎంత బాగుందో. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. అసలు క్వాలిటీ ఇంకా ప్యూరిటీ కాబట్టి మనం ఏం చెప్పనవసరం లేదు. ప్రైజెస్ అంటే నాకు అంత ప్రైజెస్ మీద ఐడియా లేదండి, కానీ బయట కూడా ఇట్లానే ఉన్నాయి ప్రైజెస్, అంత ఎక్కువ కూడా అనిపించలేదు. ఇక్కడ చూసారా మొత్తం న్యాచురల్ వే ఉన్నాయన్నమాట. Natural stones, natural pearls, shells మొత్తము. ఇంకా మొత్తం అయితే అట్లా కాసేపు ఎక్స్ప్లోర్ చేసా. చాలా అసలు మీరు చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా నాకైతే అనిపించింది ఏదో ఒకటి ఖచ్చితంగా తీసుకోవాలని, కానీ అన్ప్లాన్డ్కి వచ్చాను, ఏం తీసుకోవాలో డిసైడ్ కాలేకున్నా. ఇంకా ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇవన్నీ బ్రౌచెస్, ఇంకా శారీ పిన్స్, శారీ పిన్స్ కాదండి, పిన్ టైపే ఉన్నాయి. ఇంకా డాలర్స్ ఉన్నాయి, చైన్ విత్ డాలర్ సెట్ మొత్తం అట్లా చిన్న చిన్న స్టడ్స్ చాలా అంటే చాలా ఉన్నాయి. నాకు సడన్గా ఈ బ్యాగ్స్ మీద పడింది. బ్యాగ్స్ దగ్గరకు వచ్చేసాను. బ్యాగ్స్ చాలా బాగా అనిపించినాయి, కొంచెం ప్రైస్ ఉన్నాయి బ్యాగ్స్ అయితే, బ్రాండెడ్ ప్రైస్ ఉన్నాయి. తర్వాత ఈ టాయ్స్ మీద పడిందండి, చాలా చాలా క్యూట్గా ఉన్నాయి. ఈ టాయ్స్ చూసిన తర్వాత నాకు ఖచ్చితంగా టాయ్ అయితే తీసుకోవాలనిపించింది వీటన్నిటిని వదిలేసి. ఇంకా ఈ టాయ్ తీసుకోవాలంటే ఇప్పుడు మా వారిని ఒప్పించాలని చెప్పి మా వారి కోసం బయలుదేరాను. మా వారి కోసం వెళ్ళాక మా పిల్లలు కూడా చాలా బాగా నచ్చాయి. మా పిల్లలు కూడా అడిగారు. ఇంకా నాకు ఈ టాయ్స్ని వదిలిపోవాలనిపించలేదు. ట్వంటీ ఫైవ్ పౌండ్స్ ఓకే అయితే అయిందిలే, నాకు ఈ టాయ్ అంటే చాలా బాగా నచ్చిందనమాట. ఆ క్యూట్ క్యూట్ డ్రెస్సెస్, అసలు షూ, ఆ టాయ్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పి మా వారిని తీసుకొద్దామని వెళ్తే మా వారు ఇప్పుడు కాదని చెప్పి ఒప్పుకోలేదు. ఇంకా మళ్ళీ రిటర్న్ వద్దాము షాప్కి మా వారిని తీసుకొని అనుకున్నా, మా వారు అయితే ఒప్పుకోలేదు. ఇంకా మళ్ళీ వస్తే పిల్లలు అప్సెట్ అవుతారు టాయ్ తీసుకోకుండా అంటే అనేసి ఇంకైతే ఇంటికి బయలుదేరిపోయాము. ఖచ్చితంగా మళ్ళీ వెళ్ళి మీకైతే టాయ్ స్టడ్స్ అవి తీసుకొని మీకైతే ఖచ్చితంగా చూపిస్తాను. ఓకే, ఎప్పుడు తీసుకుంటానో చెప్పలేనండి, మా వారిని మూడు మంచిగా లేదు ఆ రోజు. సో నెక్స్ట్ మంచిగా ఉన్నప్పుడు అడిగి ఒప్పించుకొని ఒక మంచి రోజు చూపిస్తాను. ఓకే, ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you guys.